మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో షారోన్ గ్రూప్ వాట్సాప్ మినిస్ట్రీస్ తరపున మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాము. ప్రియ దైవజనమ, షారోన్ మన్నాలో భాగముగా ఈ దినం మరొక వాక్య భాగమును ధ్యానించుకుందాము. యెషయా గ్రంథము 26వ అధ్యాయము 12వ వచనము. యెహోవా, నీవు మాకు సమాధానము స్థిరపరచుదువు, నిజముగా నీవు మా పక్షమున నుండి మా పనులన్నిటినీ సఫలపరచుదువు. చిన్న ప్రార్థన చేసుకుందాం. మా సకల ఆశీర్వాదములకు కారణభూతుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ పాదములకు వందనములు. దేవా, గడిచిన సంవత్సరమంతా నీ కృపలో భద్రపరచి మరొక నూతన సంవత్సరమును మాకు దయా కిరీటముగా అనుగ్రహించి ఈ రీతిగా ఈ దినము నీ వాక్కులు ధ్యానించుకొనుటకు మీరు అనుగ్రహించిన కృపను బట్టి మీకు వందనములు. దేవా, నీ వాక్యమును విత్తనయుండగా నీ సిలువ చాటున నన్ను మరుగుపరచి నా నోట మీ మాటలు ఉంచి మీ వాక్యపు లోతుల్లోనికి నడిపించి మమ్మల్ని బలపరచి ధైర్యపరచి నీలో స్థిరపరచమని ఈ సమయాన్ని నన్ను మీకు ఆధీనపరుస్తూ సమస్త ఘనత మహిమ ప్రభావములు మీకు మాత్రమే ఆరోపిస్తూ యేసు అతి పరిశుద్ధ నామం పేరట అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దైవజనమా, ఈ నూతన సంవత్సరంలో ప్రవేశిస్తున్న మనందరికీ దేవుడు చేస్తున్న వాగ్దానము మన జీవితాలలో సమాధానము స్థిరపరుస్తానని, షాలేము రాజుగా తన శాంతి సమాధానములు మనకు అనుగ్రహిస్తానని. అంత మాత్రమే కాదు, మన పక్షాన సంవత్సరాది నుండి సంవత్సరాంతము వరకు ఉంటానని దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. దేవుడు మన పక్షాన ఉంటే ఏం చేస్తాడు? వాక్యపు వెలుగులో మనం చూసినట్లయితే దేవుడు మన పక్షాన యుద్ధము చేస్తాడు, మన పక్షాన వ్యాజ్యమాడుతాడు, మన పక్షాన కార్యములను సఫలము చేస్తాడు, మన పక్షాన అనునిత్యము విజ్ఞాపన చేస్తూ ఉంటాడు. కాబట్టి ప్రియ దైవజనమా, దేవుడు మన పక్షాన ఉన్నాడు కాబట్టి ఈ నూతన సంవత్సరములో ఎరుగని మార్గములో ప్రయాణించడానికి మనము భయపడవలసిన అవసరము లేదు. ఎందుకంటే దేవుడు మన పక్షమున ఉంటే మన జీవితము ఏ రీతిగా ఉంటుంది అని వాక్యపు వెలుగులో మనం చూసినట్లయితే యెహెజ్కేలు గ్రంథము 36వ అధ్యాయము 9వ వచనము, నేను మీ పక్షముననున్నాను, నేను మీ తట్టు తిరుగగా మీరు దున్నబడి విత్తబడుదురు. హల్లెలూయా. ప్రియ దైవజనమా, దేవుడు మన వైపు తిరిగి మన పక్షాన ఉంటే మన జీవితాలు ఫలభరితమవుతాయి.
ఇప్పటి వరకు గడిచిన సంవత్సరంలో నిస్సారముగా బీడుబారిన మోడుబారిన జీవితాలుగా ఒకవేళ ఉండి ఉంటే దేవుడు ఈ సంవత్సరం మన పక్షమున మన వైపు తిరిగి మన జీవితాలను ఫలభరితము చేయడానికి సిద్ధముగా ఉన్నాడు. మరి ఆ దేవుని కృపకు పాత్రులయ్యే విధముగా ఆత్మీయముగా దేవుని దృష్టికి అంగీకారముగా జీవించడానికి మనము సిద్ధపడదామా? ఆత్మీయముగా మనము వర్ధిల్లిన కొలది అన్ని విషయాల్లో మనము వర్ధిల్లగలమని వాక్యము సెలవిస్తూ ఉంది. కాబట్టి దేవుడిచ్చిన వాగ్దానాన్ని స్వతంత్రించుకొని ఆయన మన పక్షమున ఉండి తన సమాధానమును మనకు స్థిరపరుస్తూ మన జీవితాలను ఫలభరితము చేస్తానని వాగ్దానం చేస్తూ ఉండగా అట్టి కృప షారోన్ గ్రూప్ కుటుంబ సభ్యులందరికీ దేవాది దేవుడు దయచేయునుగాక. ఆమేన్. ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ పాదములకు వందనములు. దేవా, విత్తబడిన వాక్యమును ప్రతి హృదయములో నూరంతలుగా ఫలింపచేయండి. ఈ నూతన సంవత్సరములో సంవత్సరాది నుండి సంవత్సరాంతము వరకు మీ సమాధానమును మా జీవితములలో దయచేసి మా పక్షమున ఉండి మా జీవితాలను ఫలభరితము చేయమని యేసు అతి పరిశుద్ధ నామం పేరట అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.